హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to Daily Info Telugu YouTube channel. ఈ వీడియోలో మనం డిస్కస్ చేసుకోబోయే టాపిక్ ఏమిటి అంటే, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మూడవ విడత ఉచిత గ్యాస్ సిలిండర్ బుకింగ్ ఆగస్టు నెల నుంచి అయితే మొదలవ్వడం జరిగింది. ఇప్పటి వరకు ఏపీ రాష్ట్రంలో 2 విడతల ఫ్రీ గ్యాస్ సిలిండర్లు అయితే చాలామంది కూడా పొందడం అయితే జరిగిందనమాట. సో ఆల్మోస్ట్ ఆల్ దీనికి సంబంధించినటువంటి సబ్సిడీ అమౌంట్ కూడా అందరూ కూడా పొందారు. సో ఈ యొక్క 2 విడతలు వచ్చేసి ఏ విధానంలో మీరు గ్యాస్ సిలిండర్ బుక్ చేసుకున్నారు? సో తొలిది వచ్చేసి మీ సొంత డబ్బులు అనేటువంటిది అయితే పెట్టి బుక్ చేసుకునే వాళ్ళు అనమాట. సో దాని తర్వాత 48 గంటల్లో మీరు ఎంతైతే పే చేసి ఉంటారో అంత అమౌంట్ వచ్చేసి మీకు సబ్సిడీ రూపంలో బ్యాంక్ అకౌంట్లోకి జమ కావడం అయితే జరుగుతూ ఉండేది ఈ 2 విడతలకు సంబంధించి. సో ఇప్పుడు వచ్చేసి మనకు మీరు థంబ్నెయిల్లో చూస్తున్నటువంటి విధంగా కొత్త విధానంలో అంటే ఈ యొక్క 850 రూపాయల క్యూపన్తో బుక్ చేసుకోవడానికి మీకు సదుపాయమైనటువంటి దాన్ని అయితే కల్పించబోతున్నట్లు తాజాగా సమాచారం అయితే రావడం అయితే జరిగిందండి. దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాల గురించి నేను మీకు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దీంతో పాటుగా ఇంకా ఎవరికైనా ఈ 1, 2 విడతల గ్యాస్ సిలిండర్కు సంబంధించినటువంటి సబ్సిడీ అమౌంట్ బ్యాంకు ఖాతాలకు జమ కానట్లయితే ఏం చేస్తే బ్యాంక్ అకౌంట్లకు జమ అవుతుందో ఈ వీడియోలో కూడా చెప్తాను. మీరందరూ కూడా తప్పకుండా అయితే ఇన్ఫర్మేషన్ అనేటువంటి దాన్ని ఎండ్ వరకు చూడండి. మీకు కనుక ఈ ఇన్ఫర్మేషన్ యూజ్ఫుల్ అని అనిపించినట్లయితే తప్పకుండా లైక్ చేసి అందరికీ కూడా షేర్ చేసేయండి. ఫస్ట్ టైం కనుక ఎవరైనా ఛానల్ని చూడడానికి వచ్చినటువంటి వాళ్ళు ఉన్నట్లయితే ప్రతి ఒక్కరు కూడా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునేసి పక్కనే బెల్ ఐకాన్ అయితే ఉంటుంది, దాన్ని ఆన్ చేసుకొని నోటిఫికేషన్స్ అయితే ఆన్లో పెట్టుకోండి. సో అలాగే ఒకసారి టెలిగ్రామ్ గ్రూప్ను కూడా విజిట్ చేయండి. మీకు యూజ్ అయ్యే కంటెంట్ టెలిగ్రామ్ గ్రూప్ ద్వారా డైలీ కూడా ఫస్ట్ దాంట్లోనే అప్డేట్ అయితే చేస్తూ ఉంటానండి. సో మరొక ముఖ్యమైన రిక్వెస్ట్ ఏంటి అంటే, మీరు కమెంట్ పెట్టే దగ్గర మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా సరే కమెంట్ సెక్షన్లో పెట్టండి. కమెంట్ పెట్టే దగ్గర హైప్ అనే బటన్ అయితే ఒకటి ఉంటుంది, ఈ వీడియోకి హైప్ కూడా ఇవ్వండి, ఓకేనా? మీరు ఇచ్చేటువంటి హైప్ ద్వారా అందరికీ కూడా రీచ్ అయితే వెళ్తుంది ఈ వీడియో, అందుకని హైప్ అయితే ఇవ్వమంటున్నాను. లేట్ చేయకుండా టాపిక్లో కనుక వచ్చేసినట్లయితే మన ఏపీ రాష్ట్రంలో ఇప్పటి వరకు 2 విడతల ఉచిత గ్యాస్ సిలిండర్లు అయితే అందరూ కూడా బుక్ చేసుకొని పొందడం అయితే జరిగింది. ఆల్మోస్ట్ ఆల్ అందరూ అయితే కంప్లీట్ చేసుకున్నారు. సో ఇప్పుడు మనకు ఆగస్ట్ నెల నుంచి మూడవ విడత ఉచిత గ్యాస్ సిలిండర్ బుకింగ్ అయితే ప్రారంభమైందనమాట. అయితే ఈ యొక్క మూడవ ఉచిత గ్యాస్ సిలిండర్ అనేటువంటిది మీకు కొత్త విధానంలో అంటే ఈ యొక్క క్యూపన్స్తో ఇచ్చే విధంగా అయితే ప్రభుత్వం అయితే చూస్తూ ఉందన్నమాట. ఇక దీనికి సంబంధించినటువంటి పూర్తి సమాచారం గురించి అయితే ఇప్పుడు మనం చూద్దాము. సో నేను మీకు ఒక పీడిఎఫ్ టైప్లో ఇన్ఫర్మేషన్ అనేటువంటిది అయితే గ్యాదర్ చేసి తీసుకొచ్చానండి. దీనికి సంబంధించి మీరైతే స్క్రీన్ మీద కూడా చూస్తున్నారు దాన్ని. సో ఈసారి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మూడవ ఉచిత గ్యాస్ సిలిండర్ అనేటువంటిది ఒక కొత్త విధానంలో అర్హులకైతే పంపిణీ చేయబోతున్నట్లు సమాచారం అండి. కొత్త విధానం అంటే ఏం లేదండి, ప్రస్తుతం మనకు ఈ యొక్క ఎన్టీఆర్ జిల్లాలో పైలట్ ప్రాజెక్ట్ కింద డిజిటల్ వ్యాలెట్ అనే కొత్త విధానాన్ని ఫ్రీ గ్యాస్ సిలిండర్ పంపిణీకి అందిస్తున్నారనమాట.
అయితే మనకు ఈ యొక్క డిజిటల్ వ్యాలెట్ అనే విధానం దేశంలో మొదటిసారిగా ఈ యొక్క డిజిటల్ వ్యాలెట్ విధానాన్ని ఫ్రీ గ్యాస్ సిలిండర్ పథకానికి తీసుకురాబోతున్నట్లు మంత్రి నాదెండ్ల మనోహర్ గారు కూడా తెలియచేయడం అయితే జరిగింది. అంటే ఇంతవరకు ఏ ఒక్క స్టేట్లో కూడా ఈ డిజిటల్ వ్యాలెట్ విధానాన్ని అయితే అమల్లోకి తీసుకురాలేదన్నమాట గ్యాస్ సిలిండర్ పథకానికి సంబంధించి. సో మన ఏపీ రాష్ట్రంలో తీసుకురాబోతున్నట్లు ఈ యొక్క మంత్రి నాదెండ్ల మనోహర్ గారు అయితే తెలియజేశారు. సో ఇందులో భాగంగానే ఈ యొక్క గ్యాస్ సిలిండర్ ధరకు తగిన విధంగా, అంటే ఫర్ ఎగ్జాంపుల్గా మనకు ఈ గ్యాస్ సిలిండర్ వచ్చేసి 850 రూపాయలు అయితే 850 రూపాయలకు తగిన విధంగా, ఓకేనా, క్యూపన్లు ఇస్తామని చెప్తూ ఉన్నారు. ఆ క్యూపన్ మీరు ఈ గ్యాస్ ఏజెన్సీ వాళ్ళ దగ్గర ఇస్తే వాళ్ళు మీకు గ్యాస్ సిలిండర్ అయితే ఇస్తారనమాట. సో ఇంతకుముందు అయితే మనకి 850 రూపాయలు అయితే ఉండేది. బట్ ఇప్పుడు ఏంటంటే అమౌంట్ అనేటువంటిది అయితే పెరగడం జరిగింది. అంటే గ్యాస్ ధర అయితే పెరిగిందనమాట. అదేవిధంగా వాళ్ళు మీకు గ్యాస్ ఏజెన్సీస్ వాళ్ళు గ్యాస్ తీసుకొని వచ్చిన దానికి, ఫిక్స్ చేసిన దానికి వాళ్ళు ఎక్స్ట్రా ఛార్జెస్ కూడా తీసుకుంటున్నారు, ఈ డెలివరీ ఛార్జెస్ అలాంటివి, ఓకేనా. సో కాబట్టి మనకు ఈ గ్యాస్ ఎంత ధర అయితే ఉంటుందో అంత ధరకు సంబంధించి మీకు క్యూపన్ రూపంలో ఇస్తారనమాట. ఆ క్యూపన్ తీసుకెళ్ళి మీరు గ్యాస్ ఏజెన్సీస్ దగ్గర ఇచ్చినట్లయితే మీరు uchitha gas cylinder అయితే పొందొచ్చు. ఒక్క రూపాయి కూడా మీరు పే చేసుకోవాల్సిన అవసరం అయితే లేదు. సో అయితే ప్రజెంట్ వచ్చేసి మనకు ఈ విధానం మీద ట్రయల్స్ అయితే వేస్తూ ఉన్నారు ఈ పైలట్ ప్రాజెక్ట్ కింద. ఇది కానీ వర్కౌట్ అయిందనుకో, ఓకే అయిందంటే ఏపీ రాష్ట్రంలో అన్ని జిల్లాల్లో ఈ విధానం అనేటువంటిది అమల్లోకి రావడం అయితే జరుగుతుంది. ప్రజెంట్ వచ్చేసి మనకు ఈ యొక్క ఎన్టీఆర్ డిస్టిక్ ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి పరిసర ప్రాంతాల్లో అన్ని విలేజెస్లో కూడా ఈ విధానం అనేటువంటి దాన్ని అయితే ట్రయల్ చేస్తూ ఉన్నారు. సో మ్యాక్సిమం ఆ డిస్టిక్స్లో ఉన్నటువంటి వాళ్ళకైతే తెలిసి ఉంటుంది ఈ క్యూపన్ విధానం అనేటువంటిది అంటే ఏమిటి, ఆ క్యూపన్స్ ఎలా ఉంటాయి, ఎలా గ్యాస్ సిలిండర్ పొందాలి, ఈ వివరాల గురించి మ్యాక్సిమం వాళ్ళకైతే కొంచెం ఐడియా అయితే ఉండొచ్చు అనమాట. ఎందుకంటే ఆ చుట్టుపక్కల ఏరియాలు మొత్తం కూడా అమలు చేస్తున్నారు కాబట్టి, ట్రయల్ చేస్తున్నారు కాబట్టి. సో ఇది కానీ ఓకే అయితే మనకు ఏపీ రాష్ట్రంలో అన్ని డిస్టిక్స్లో ఇదే విధానం అయితే తీసుకొస్తారండి. సో మీకు ఇచ్చేటువంటి క్యూపన్తో మీరు ఉచితంగా గ్యాస్ సిలిండర్ అయితే పొందొచ్చు అనమాట. సో ఇప్పుడు వచ్చేసి మనకు ఈ ఆగస్టు, సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్ ఈ 4 నెలల వరకు అయితే మూడవ uchitha gas cylinder అయితే బుక్ చేసుకోవచ్చు. 4 నెలల్లో ఎప్పుడైనా బుక్ చేసుకోవచ్చు. బట్ ఒక గ్యాస్ సిలిండరే ఉచితంగా అయితే పొందగలుగుతారు మీరు. ఎందుకంటే మనకు సంవత్సరానికి అంటే ఏడాదికి 3 గ్యాస్ సిలిండర్లు మాత్రమే కాబట్టి ఫ్రీగా ఈ 4 నెలల లోపల మీరు ఒక గ్యాస్ సిలిండర్ మాత్రమే పొందుతారు. సో ఆల్రెడీ మీకు 2 గ్యాస్ సిలిండర్లు అనేటువంటివి అయితే వచ్చేస్తున్నాయి, ఆల్రెడీ పొందేస్తున్నారు కాబట్టి ఇక ఒక్కటి మాత్రమే ఉందన్నమాట. ఓకేనా. సో అయితే మనకు ఈ యొక్క విధానం అనేటువంటి దాని మీద ముందు ముందు రోజుల్లో ప్రభుత్వము అప్డేట్ అనేటువంటిది అయితే ఇస్తుందండి. నేను ఎప్పటికప్పుడు ఛానల్స్ నుంచి అయితే అప్డేట్ అయితే ఇస్తూ ఉంటాను మన ఛానల్ నుంచి. అయితే ఈ యొక్క క్యూపన్ అనేటువంటిది ఎలా ఉంటుంది, ఈ వివరాల గురించి మ్యాక్సిమం ఈ యొక్క ఎన్టీఆర్ డిస్టిక్ ఆ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి వాళ్ళకైతే తెలుస్తుంది. క్యూపన్ ధర వచ్చేసి ఎంత ఉంటుందంటే 851 రూపాయలు అయితే ఉంటుందన్నమాట. సబ్సిడీ డబ్బులు ఇది క్యూపన్ రూపంలో అనేటువంటిది అయితే ఇస్తారనమాట మీకు ఈ సబ్సిడీ డబ్బులను. సో క్యూపన్ ఎవరు ఎప్పుడు పంపిణీ చేస్తారు అనే విషయం గురించి చూసుకున్నట్లయితే, సో ప్రస్తుతానికి ఇంకా కన్ఫర్మ్ అయితే కాలేదు కాబట్టి అందుకని ఇంకా ఫిక్స్ చేయలేదు. గ్రామ వార్డు సచివాలయం అధికారుల చేత పంపిణీ చేయాలా లేదు అనుకుంటే ఈ యొక్క రేషన్ డీలర్స్ ఉన్నారు కదా, రేషన్ డీలర్స్ దగ్గర నుంచి పంపిణీ చేయాలనే విషయం మీద ఇంకా మనకు ఫిక్స్ అయితే చేయలేదన్నమాట. అదేవిధంగా ఎప్పటి నుంచి పంపిణీ చేస్తారనే విషయం కూడా కన్ఫర్మ్ చేయలేదు. ఎందుకంటే ఇప్పుడు ట్రయల్స్ వేస్తున్నారు కదా, అది ఓకే అవ్వాలి కదా మనకు ముందు. ఓకే అయితేనే ఈ అమౌంట్ అనేటువంటి దానికి బదులుగా కూపన్స్ అయితే పంపిణీ చేస్తామని కన్ఫర్మేషన్ అయితే ఇస్తారు మనకు. ప్రభుత్వం అయితే ముందు ముందు రోజుల్లో అప్డేట్ అయితే రిలీజ్ చేస్తుంది ఖచ్చితంగా. బట్ అప్పుడైతే నేను మీకు చెప్తాను. ఇకపోతే చాలామందికి ఈ మొదటి విడత, రెండో విడతకు సంబంధించినటువంటి సబ్సిడీ అమౌంట్ ఇంకా కూడా బ్యాంక్ ఖాతాలకు జమ కాలేదని నేను రేర్గా అయితే కమెంట్స్లో చూస్తూ ఉన్నాను. సో ఇంకా జమ కాకపోవడానికి గల కారణాలు అనేటువంటివి ఏమిటి? సో మాకు అన్నీ కూడా పర్ఫెక్ట్గా ఉన్నాయి, బ్యాంక్ అకౌంట్కి అన్నీ కూడా లింక్ చేసి పెట్టుకున్నాము, ఏజెన్సీస్ దగ్గర మొత్తం కూడా పర్ఫెక్ట్గా పెట్టుకో ఉన్నాము అనుకున్నటువంటి వాళ్ళు ఇంకా కూడా మాకు పడలేదు అనుకుంటే మీరు ఒకసారి అయితే మీరు ఇచ్చినటువంటి మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి అయితే ఎన్పిసిఐ యాక్టివ్లో ఉందా లేదా, అసలు ఈకేవైసీ కంప్లీట్ చేసుకున్నారా లేదా, దాని తర్వాత అసలు మీ బ్యాంక్ అకౌంట్ యాక్టివ్లో ఉందా ఇన్యాక్టివ్లో ఉందా, ఇవన్నీ కూడా చెక్ చేసుకోండి. మీకు అన్నీ ప్రాపర్గా ఉంటే అమౌంట్ అనేటువంటిది ఖచ్చితంగా పడిపోతుందండి. ఇది మాత్రం పక్కా 100కి 100%. అందువల్ల చెప్తున్నాను. సో ఈ కంటెంట్ మీకు నచ్చినట్టయితే అందరికీ లైక్ చేసి షేర్ చేసండి. Thanks for watching this one. మరొక ముఖ్యమైన అప్డేట్తో మీ ముందుకు వస్తాను.